భారతదేశాన్ని కాపాడే సైన్యం సరిహద్దుల వద్ద ఉంటే, దేశ రహస్యాలు కాపాడే సైన్యం మాత్రం సీక్రెట్గా ఉంది. అమెరికాకి CIA, రష్యాకి KGB, ఇజ్రాయెల్కి మసూద్, ఇవన్నీ కూడా ఆ దేశానికి గూఢచారుల్లా పనిచేస్తున్నాయి. అయితే మన ఇండియాలో కూడా ఇలాంటి ఒక ఏజెన్సీ ఉంది. దాన్నే మనం రా అంటాం, రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్. ఇది ఒక్క రోజులోనే పుట్టిన సంస్థ కాదు. దీని వెనకాల ఉన్న కథ భారత చరిత్రలోనే అత్యంత గొప్పదైనది. భారతదేశంలో RAW AGENCY పుట్టడానికి ముఖ్యంగా రెండు సంఘటనలు కారణం. వీటిలో మొదటిది 1962లో చైనా భారత్ యుద్ధంలో మన దేశానికి ఒక గట్టి దెబ్బే తగిలింది. అప్పట్లో మన భారతదేశంలో సీక్రెట్ ఏజెంట్గా పనిచేయడానికి ఇంటెలిజెంట్ బ్యూరో అనే సంస్థ మాత్రమే ఉండేది. అయితే చైనా దాడి చేయబోతున్న సమాచారం అప్పటి భారత ఇంటెలిజెన్స్కి రాలేదు. ఇంటెలిజెన్స్ బ్యూరో ఫోకస్ మొత్తం కూడా అంతర్గత భద్రత మీదే ఉండేది. విదేశాల నుండి సీక్రెట్గా పనిచేయడానికి మనకు సరైన వ్యవస్థ లేదు. దీని ఫలితం చైనా సైన్యం హఠాత్తుగా దాడి చేసింది. మనం సిద్ధంగా లేకపోవడంతో ఆ యుద్ధంలో మనం వెనుతిరగాల్సి వచ్చింది. ఈ సంఘటనతో దేశ నాయకులకే అర్థమైంది, మన భారతదేశానికి బయట దేశం నుంచి సీక్రెట్ గా పనిచేసే ఏదైనా ఒక సంస్థ ఉంటే బాగున్ను అని అనిపించింది. అయితే రెండో సంఘటన 1965లో జరిగింది. పాకిస్తాన్తో యుద్ధం జరిగేటప్పుడు కూడా ఇదే సమస్య. ఇంటెలిజెన్స్ బ్యూరో నుంచి వచ్చే సమాచారం సరిగ్గా ఉండేది కాదు. పాకిస్తాన్ ఎప్పుడు దాడి చేస్తుంది, ఎలా దాడి చేస్తుంది అనే సమాచారం మనకు లేటుగా తెలిసేది. కానీ అప్పటికే జరగవలసిన నష్టం జరిగిపోయేది. ఇలా రెండు యుద్ధాల తర్వాత భారత ప్రభుత్వానికి అర్థమైంది, ఇప్పుడు మనకు ఒక కొత్త గూఢచార వ్యవస్థ కావాలి అని. ఇదే సమయంలో రంగంలోకి ఒక గొప్ప వ్యక్తి దిగారు. ఆయనే రామేశ్వర్నాథ్ కావో. ఇతను అప్పటికే ఇంటెలిజెన్స్ బ్యూరోలో సీనియర్ ఆఫీసర్గా పనిచేస్తున్నారు. తన బుద్ధి వల్ల, గమనశక్తి వల్ల, ప్లానింగ్ వల్ల ఇండియాస్ మాస్టర్ స్పైగా పేరు తెచ్చుకున్నారు. ఇతను సృష్టించిన సంస్థ పేరే రా, రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్. 1968లో అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు రామేశ్వర్ గారిని పిలిచి, మన దేశానికి ఒక కొత్త గూఢచారి వ్యవస్థ కావాలి, ఇది CIA, Masood agencies లాగా పనిచేసే దానిలాగా ఉండాలి అని రామేశ్వర్ గారితో చెప్పారు. అప్పుడు పుట్టిందే ఈ రా. అప్పుడు 1968లో సెప్టెంబర్ 21న ఈ రాని ప్రారంభించారు. రామేశ్వర్ గారి నేతృత్వంలో ప్రారంభమైన ఈ రా మొదట్లో కేవలం 250 మంది మాత్రమే ఉండేవాళ్ళు. ఈ రా యొక్క ప్రధాన లక్ష్యాలు ఏంటంటే దేశం యొక్క రహస్యాలు కాపాడడం, శత్రు దేశాల యొక్క రహస్యాలు తెలుసుకోవడం. రా మొదటి ఆపరేషన్తోనే ప్రపంచానికి తన శక్తి ఏంటో చూపించింది. 1971లో బంగ్లాదేశ్ యుద్ధానికి ముందు రా యొక్క సీక్రెట్ ఏజెంట్లు పాకిస్తాన్ ప్లాన్ని ముందే గమనించి భారత సైన్యానికి ముందుగానే సమాచారం ఇచ్చారు. దీంతో భారతదేశం ఆ యుద్ధంలో విజయం సాధించింది. ఈ విజయంలో రా యొక్క పాత్ర అత్యంత ముఖ్యమైంది. అదే సంవత్సరం నుండి రా ప్రపంచంలోనే టాప్ 5 ఇంటెలిజెన్స్ ఏజెన్సీలో ఒకటిగా నిలిచింది. అమెరికాకి CIA, రష్యాకి KGB, ఇజ్రాయెల్కి మోసద్, ఇవన్నీ కూడా ప్రపంచంలోనే ఇంపార్టెంట్ అయిన స్పై ఏజెన్సీస్. వీటిలాగే మన రా కూడా పనిచేస్తుంది. కానీ వీటికంటే ఎక్కువ సైలెంట్ గా ఎవరూ కనిపెట్టలేని విధంగా ఈ రా పనిచేస్తుంది. వీళ్ళ సీక్రెట్ ఏజెంట్లు చేసే ఆపరేషన్లు అన్నీ కూడా 100% యాక్యురసీతో చేస్తారు. రా అంటే కేవలం స్పైలు కాదు, దేశానికి కనిపించని రక్షకులు. వీళ్ళ వల్లే ఎన్నో ఉగ్రదాడులు ముందుగానే ఆపబడ్డాయి. అంతర్జాతీయ స్థాయిలో కూడా రా గౌరవం ఆకాశాన్ని అంటింది. రామేశ్వర్నాథ్ కావో స్థాపించిన ఈ సంస్థ ఇప్పటికీ భారతదేశం యొక్క సెక్యూరిటీకి, భారతదేశానికి సైలెంట్ గా ఒక షీల్డ్ లా పనిచేస్తుంది. ఈ ఏజెన్సీలో పనిచేస్తున్న వ్యక్తులను మనం చూడలేం. వీళ్ళ గురించి దేశంలోని ఏ వ్యక్తి మాట్లాడరు. కానీ మనం నిద్రపోతున్నప్పుడు దేశం సురక్షితంగా ఉంది అంటే అదంతా రాలో ఉన్న వీరుల వల్లే. ఇది మన భారతదేశానికి ఉన్న ఒక రహస్యమైన శక్తి. Research and analysis wing RAW. Information నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా ఎన్నో ఉన్నాయి.